పెద్దలు, గౌరవనీయులు కేంద్ర హోంశాఖ మంత్రులు amithshah గారు, గౌరవనీయులు కోరుట్ల అభ్యర్థి మన పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారు, అధ్యక్షులు లక్ష్మీనరసయ్య గారు, వేదికమైనటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మీరంతా పెద్దలు amithshah గారు చెప్పేటువంటి మాటలు వినాలి కాబట్టి నేను మూడే మూడు విషయాలు చెప్పిపోతా. తెలంగాణలో మార్పుకు నాంది పలికే జిల్లా నిజామాబాద్ జిల్లా. ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి అన్నం పెట్టే మొట్టమొదటి జిల్లా కూడా నిజామాబాద్ జిల్లా. ఇవాళ దేశం మొత్తంలో ఎక్కడ లేని పద్ధతులలో ఈ దేశానికి అన్నం పెట్టగలిగే స్థాయికి ఎదిగిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఆ రాష్ట్రంలో ఇవాళ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మొట్టమొదటిగా ఇవాళ ఎంఎస్పి ఇరవై ఒక్క వంద అరవై రూపాయలుంటే ఇవాళ క్వింటల్ ధాన్యం మీ ఆశీర్వాదంతో మూడవ తారీఖు నాడు భారతీయ జనతా పార్టీ ఈ గడ్డ మీద గెలిచిన తర్వాత, ప్రభుత్వం కొలువు తిరిగిన తర్వాత మొట్టమొదటి ధాన్యం కాంట మూడు వేల ఒక వంద రూపాయలతో ఇవాళ ఏ పార్టీలు కూడా నమ్మలేకపోతున్నాయి, నిజమా కరణ అనుకుంటా ఉన్నాయి. కేసీఆర్ ఐదు వేల రూపాయల రైతు బంధు ఇచ్చిండు, అన్నీ బంద్ పెట్టిండు, స్ప్రింక్లర్ ఇరిగేషన్ లేదు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, సబ్సిడీ ట్రాక్టర్ లేవు, ఫసల్ బీమా యోజన లేదు, అన్నీ బంద్ పెట్టిండు. కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క ఎకరం మీద ఒక క్రాప్కి తొమ్మిది వేల రూపాయల ఎరువుల సబ్సిడీ ఇస్తా ఉంది. అయినా అయినా మీ నిజామాబాద్ జిల్లాలో ఒక ఎకరానికి ఇరవై క్వింటాళ్ళు ఇరవై ఐదు క్వింటాళ్ళు ధాన్యం పండించేటువంటి జిల్లా కాబట్టి నాకు తెలిసి ఒక్కొక్క ఎకరానికి ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు అదనంగా లబ్ధి పొందే తొలి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారు మాట అంటే తప్పని వ్యక్తి, ఈ రాష్ట్రంలో మాట ఇచ్చి తప్పే వ్యక్తి కేసీఆర్. ఇవాళ నరేంద్ర మోడీ గారు మొన్న బీసీల సమావేశాల్లో ఒక మాట చెప్పిండు, తెలంగాణ ప్రజలారా మీరు భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించండి, తొలి ముఖ్యమంత్రి మీ వర్గాలకే ఇస్తా అని చెప్పినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇవాళ వైద్యం విషయంలో, విద్య విషయంలో ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా నాణ్యమైన విద్యను అందించే, నాణ్యమైన వైద్యాన్ని అందించేటువంటి మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి వాగ్దానం చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి మనం చేస్తా ఉన్నా. చివరిగా ఒకటే ఒక మాట, ఇవాళ ఆదిలాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, కరీంనగర్ జిల్లాలో మొత్తం ఎక్కడ చూసినా కూడా గెలుపు భారతీయ జనతా పార్టీ అనే భావన వస్తుంది. మీకు తెలుసు, ఇవాళ గజ్వెల్ గడ్డ మీద ఆనాడు ఛాలెంజ్ చేసినాం, కేసీఆర్ నిన్ను కొట్టాల్సింది అక్కడనే, నీ పైసలు, నీ మద్యం, నీ గజకన్న గోకన్న తక్కుటమార విద్యలకు చెల్లు చీటు పాడుతుందని చెప్పి చెప్పినాం. గజ్వెల్ గడ్డ మీద, గజ్వెల్ గడ్డ మీద ఎగిరే జెండా కాషాయ జెండా. రేపు కామారెడ్డిలో, కామారెడ్డిలో ఎగిరే జెండా కూడా కాషాయ జెండా అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఇప్పటికే వాళ్ళకి అర్థమైపోతా ఉంది, ఎక్కడేం లేదు. భయానికి భయానికి అక్కడక్కడ నోరు మూసుకొని ఉండొచ్చు, కానీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా డేట్ దగ్గర వస్తున్నా కొద్దీ ఒకటే అంటున్నారు, అన్నా కాంగ్రెస్ పార్టీ నలభై ఐదేళ్ళుగా చూసినాం, బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళుగా చూసినాం, చూడవలసిందే భారతీయ జనతా పార్టీ అనే భావన ఉన్నది. ఆరు నూరైనా వాళ్ళు వందల కోట్లు ఖర్చు పెట్టినా ఎన్ని విద్యలు చేసినప్పటికి కూడా ఇక్కడ ఎగిరే జెండా కాషాయ జెండా. రేపు ప్రభుత్వం ఏర్పాటు చేసేది భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి ఉన్నది. కాబట్టి ఇవాళ ఆర్మూరు ప్రజలారా, ఇవాళ నిజామాబాద్ రూరల్ ప్రజలు కావచ్చు, నిజామాబాద్ జిల్లా ప్రజానికానికి అంతా కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ముప్పయో తారీఖు నాడు ముప్పయో తారీఖు నాడు కార్యకర్తలు నాయకులంతా కూడా ఈ వారం రోజుల పాటు కష్టపడి భారతీయ జనతా పార్టీ గెలిపించడంలో మీరు ముందు బాగా నిలవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కమలం పువ్వు గుర్తుకే amithshah గారి నాయకత్వం, amithshah గారి నాయకత్వం.